అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభములు. ఈరోజు ప్రియులారా, మనము క్యాలెండర్ వాక్య భాగం చూసుకున్నట్లయితే యోబు గ్రంథము ఐదో అధ్యాయం పంతొమ్మిది వచనంలో క్యాలెండర్లో ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు అని ఉంటుంది. పూర్తి వాక్య భాగం మనం చూసినట్లయితే ఆరు బాధల నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. బాధల గురించి ఇక్కడ ప్రభు వాక్యం చెప్పబడుతుంది. బాధలు ఎవరికి? దేవుని నమ్మిన వారికి, ప్రత్యేకంగా దేవుని కొరకు భక్తితో, పౌరుషంతో, ఆశ ఆసక్తితో జీవించే వారికి బాధలు అనేకమైనవి వస్తుంటాయి. అందుకే వాక్యంలో మనం చూస్తాం ప్రియులారా, నీతివంతునికి కలుగు శ్రమలు లేక బాధలు అనేకమైనవి అని చెప్పబడింది. వాటన్నిటిలో నుండి దేవుడు వారిని విడిపిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు అనేది కూడా మనకు చెప్పబడింది. యోబు గారి ఒక బాధ గురించి, లాస్ గురించి, నష్టం గురించి, కష్టం గురించి చూసినట్లయితే దేవుడు మరి సాతానుతో ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు. నీతివంతుడైన నా దాసుడైన యోబుని నీవు చూసితివా అంటాడు. ఎంత యథార్థవంతుడు అని. అందుకే ప్రియులారా, యోబు గారి జీవితం ఎలాంటిదంటే సాతానికి ఛాలెంజ్, దేవుడు ఛాలెంజ్ చేసే అలాంటి లైఫ్ మనం చూస్తున్నాం. అందుకే మన జీవితంలో ఇది చాలా ప్రాముఖ్యమైన విషయంగా ఉంటుంది ప్రియులారా. మనం ఎల్లప్పుడూ కూడా మన లైఫ్ ఎవరికి ఎంత ఛాలెంజ్కరంగా ఉంటుందో అది చాలా ప్రాముఖ్యం. ఎంత ఛాలెంజ్గా మనం మన దేవుని లైఫ్, మన దేశం, మన జీవితంలో ఉంది అనేది మనం చూస్తున్నాం. అందుకే యోబు గారి గురించి మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాయబడింది, ఊదు దేశమందు యోబు అను ఒక మనుషుడుండెను, అతడు యథార్థవంతుడని న్యాయవంతుడిని దేవుని యందు భయభక్తి కలిగి చెడుతనంను విసర్జించువాడు. చెడుతనాన్ని విసర్జించువాడు, విసర్జించే దేవుడు అని మనం ప్రత్యేకంగా చూస్తున్నాం. ఇక్కడ మనము ఏ రీతి భయభక్తి కలిగి చెడుతనాన్ని విసర్జిస్తున్నా, చాలా నీతివంతుడిగా యథార్థవంతుడిగా ఉన్న ఈ న్యాయవంతుడైన యోబు గారికి ఎంతో కష్టాలు నష్టాలు మనం కలిగింది మనం చూస్తాం ప్రియులారా. సో ఇక్కడ యోబు గారి యొక్క లాస్ అనేది మనం చూసినట్లయితే ఏడు విధములైన లాస్ని మనం చూస్తున్నాం. ఏడు విధములైన లాస్ని మనం చూస్తున్నాం. ఈ ఏడు విధములైన లాస్ ఆయన జీవితంలో మనం చూసినట్లయితే ఎంతో బాధలు కష్టాలు కలిగిస్తున్నాయి అని మనం చూస్తున్నాం. సో అందుకే ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఏంటి, అనేక బాధలు మనకు ఈ నష్టము కలిగినప్పుడు బాధలు కూడా మన జీవితంలో కలుగుతూ ఉంటుంది. సో ఇక్కడ దైవభక్తి లేక ఆత్మీయమైన జీవితం ఎదుగుదల విషయంలో మన జీవితాల్లో ఎన్ని బాధలు వచ్చినా నష్టాలు వచ్చినా వాటిని సహించుకొని ముందుకు పోయే ఒక ఓర్పు లేక పేషెన్స్ ఎంతో అవసరముగా దేవుని వాక్యం మనం చూస్తున్నాం ప్రియులారా. యోబు గారికి లాస్ ఏమైంది? ఆయన ఆస్తి పోయింది ఒకటి, పిల్లలు పోయినారు రెండు, మూడోదిగా ఆయన శరీరం అంతా అనారోగ్యంతో నింపబడింది, నాలుగోది స్నేహితులంతా స్నేహితులంతా ఏం చేస్తున్నారు? ఆయనకు ఎగతాళి చేస్తున్నారు, రిజెక్ట్ చేస్తున్నారు కదా. సో ఐదోదిగా ఆయన, అదే ఆరోదిగా ఆయన మనం చూస్తున్నాము సామాజికంగా లోకరీతిగా ఆయనకు ఏ రెస్పెక్టు లేదు. చూసారా, ఏ రెస్పెక్టు లేదు ఐదోదిగా. ఆరోదిగా ఆయన మానసికంగా కుంగిపోయినాడు, మానసికంగా కుంగిపోయినాడు. మళ్ళీ ఏడోదిగా చూస్తే స్పిరిచువల్లీ ఆత్మీయంగా అనేకమైన ఆయన జీవితంలో అనుమానాలు వస్తున్నాయి. అంటే నేను ఎట్లున్నా నాకు ఇది ఎందుకు అని ప్రశ్న ఆయనకు అక్కడ వస్తుంది. సో ఆయనకు ఇన్ని నష్టాలు చలి కలిగిన దేవుడు సాతానికి ఏం చెప్పినాడు? నీవేమైనా చేసుకోవచ్చు కానీ ప్రాణ నష్టం మాత్రం లేదు అంటున్నాడు. ఏడో ఒక నష్టము లేక బాధ ఏమంటే మరణం. మరణానికి దేవుడు అప్పగించ అప్పగించలేదు, అనుమతించలేదు. అందుకే ప్రియులారా, మనకు మన పిల్లలు, మన ప్రియమైన వాళ్ళు చనిపోయినా, మనకు దూరమైన, శారీరక రీతిలో ఎన్ని అనారోగ్యాలు వచ్చినా, మన ఆస్తి అంతస్తు ఎంత పోయినా, మన స్నేహితులు బంధుమిత్రులు ఎంత మనల్ని ఎగతాళి చేసి రిజెక్ట్ చేసినా, ఆత్మీయంగా ఎన్ని అనుమానాలు వచ్చినా, ఎన్ని కుంగిదలలు, ఆత్మీయంగా మనకు ఎంత ఎమోషనల్, ఎంత మనము నిరుత్సాహపడినా, మనకు లోకరీతిలో ఎవరు ఏ రెస్పెక్ట్ ఇవ్వకపోయినా యూజువల్ ఏమవుతుంది, అంత బాగుంటే బయట నమస్కారాలు చమత్కారాలు అనేకులు చెప్తూ ఉంటారు. ఏది పేదోడు ఏం లేదు, ఎంతో కష్టం వచ్చింది, నష్టమైంది, లాస్ అయినాము, అనేకమైన నష్టాలకి గురి అయినామంటే అప్పుడు ఏమవుతుంది, చాలామంది లోకరీతిలో కూడా ఆత్మీయరీతిలో కూడా మనకు లక్ష్య పెట్టరన్నమాట. అయితే వీటన్నిటికీ మించింది ఏదంటే దేవుడు మనల్ని లక్ష్య పెడుతున్నాడు. ఈ సమయాల్లో మనకేం అవసరము అంటే, ఏం అవసరం చెప్పండి ప్రియులారా? అదే యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదకొండో వచనము రాయబడింది, సహించు వారిని ధన్యులు కాను చున్నాము గదా, సహించు వారిని ధన్యులు అనుకునుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనమును గురించి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. ఎవరు? దేవుడు. దేవుడు యోబు పక్షంగా ఎంత జాలి, ఎంత సహనము కలిగి ఉన్నాడు. యోబుకి ఎంతో సహనం వచ్చింది. దేవుడు కూడా సహించినాడు యోబుని. మనకు అంత బాగున్నప్పుడు చాలా మంచిగా ఉంటాం దేవునితో, అందరితో. మనకు నష్టాలు కష్టాలు శరీరం తల మొదలుకొని అరగాల వరకు కాలు వరకు ఏ క్షేమము మంచితనం లేకపోతే ఎన్నోసార్లు మనం కూడా మన జీవితాన్ని మన ఒక పరిస్థితిని బట్టి మనము శపించుకుంటాం, లేక బాధపడతాం, ఇంకా దిగజారిపోతాం, ఇంకా దేవుని కూడా ప్రశ్నిస్తాం, దేవుని కూడా దేవుని మీద కోపం వస్తుంది కదా. ఇది మనుషుని ఒక స్వభావం. మనుషుడు మట్టివాడే, ఇలాంటి వాడే అని దేవుడు ఆత్మ ఎంత బలపరుస్తాడు, ఎంత నడిపిస్తాడు అనేది గొప్ప విషయం మన జీవితంలో మనం నేర్చుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం ప్రియులారా. అందుకే ప్రభు నీ జీవితంలో ఏం కష్టం, నష్టం, బాధ ఏం తీసుకొని వచ్చినా ఒకటి గుర్తుపెట్టుకో, ఆయన నీకు సహిస్తున్నాడు, నీకు కూడా సహనము నేర్పుతున్నాడు. మళ్ళీ యోబు గారి యొక్క జీవితంలో చూస్తాం కదా ప్రియులారా, నలభై రెండో అధ్యాయం పన్నెండో వచనంలో ఏం చూస్తాము? దేవుడు ఆయనను మరి అంత్యస్థితి ఎంతో బలంగా ఘనంగా దీవించినాడు. ఆయన ఎంత పోగొట్టుకున్న రెండంతల ఆశీర్వాదాలు సమకూర్పు, పిల్లలు మొదలుకొని అన్నీ కూడా సమకూర్పు వచ్చింది. నాలుగు తలం వరకు ఆయన తన పిల్లలను చూసినాడు అని, సంతానం చూసినాడు అని చివరి మాట పన్నెండో నలభై రెండో అధ్యాయం పన్నెండో వచనం రాయబడింది. అంటే ఒక ఈయన గురించి, యోబు గారి గురించి చదివినట్లయితే కష్టాలు వచ్చినాయి కష్టాలు వచ్చినాయి డెబ్బై సంవత్సరాల వరకు చాలా కష్టాలు పడ్డాడు. ఎప్పటి నుండి మొదలైంది అనేది మనకు తెలీదు. అయితే చివరి మాటలు రాయబడింది ఏమంటే, ఇది తర్వాత నూట నలభై సంవత్సరాలు యోబు గారు బతికినారు, జీవించినారు. ఎంతో ఘనంగా చక్కగా దేవుడు ఆయనను సమకూర్చినాడు అనేది మనం చూస్తాం. అంటే డెబ్బై సంవత్సరం వరకు ఆయన నష్టం పొందితే దేవుడు దాన్ని డబల్ సమకూర్చినాడు. ఆస్తి అంతస్తు అంతేకాదు, ఆయుష్ కూడా డబల్ ఆయన సమకూర్చుకున్నాడు. డబల్ బ్లెస్సింగ్స్ అని మనం చూస్తాం. అంటే డెబ్బై ఆయన నష్టపోయిన కష్టపడిన డెబ్బై సంవత్సరమైనా నూట నలభై సంవత్సరాలు మళ్ళీ ప్రభు కొరకు మంచిగా దేవుని కొరకు అన్నీ కూడా అనుభవించినాడు, సంతోషించినాడు, మరి దేవునిలో ఎదిగినాడు అని మనం ఆ ఒక నలభై రెండో అధ్యాయం పన్నెండో వచనం చూస్తాం. అంటే మొత్తం దే యోబు గారి ఒక ఆయుష్ చూస్తే రెండు వందల పది అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే <clears throat> వాక్యంలో చూస్తాం కదా, దేవుడు డబల్ ఆయనని దీవించినారు. ఆయన పోగొట్టుకున్నదంతా కూడా డబల్ ఆయనకు సమకూర్చినారంటే ఆయుష్ కూడా డబల్గా ఆయనకు ప్రభు కృప చూపినారు. అందుకే కుంగిపోయే పరిస్థితి ఎంత వచ్చినా, నీ జీవితంలో ఎంత కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఎప్పుడు గుర్తుపెట్టుకో, దేవుడు డబల్గా సమకూరుస్తాడు, సరిచేస్తాడు. మనం పోగొట్టుకున్నదంతా కూడా రికవర్ చేసుకుంటాం. సహనము చాలా ప్రాముఖ్యం. మనం పోగొట్టుకున్నమంతా కూడా కల్వరి శిలువలో యేసుక్రీస్తు వారి ద్వారా సమకూర్చుకున్నాం మనం. అక్కడ మనకు సమకూర్పు అక్కడే. Our recovery is in the Lord Jesus ప్రియులారు. అందుకే ఏ విషయమైనా ఆయన వైపు చూద్దాం. యోబు గారి యొక్క సహనము, యోబు మీద దేవుని యొక్క సహనము, దేవుడు నాకు ఎంత సహనం నేర్పుతున్నా ప్రభా నేర్పండి అని మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఎంత మన కొరకు సహించుతున్నాడో అది కూడా జ్ఞాపకం ఉంచుకుందాం. ఆ రీతిగా ప్రభు సాయం చేసేటట్లు మనం ప్రార్థన పూర్వకంగా ప్రభు వైపు చూస్తాం ప్రియులారా. ప్రియమైన తండ్రి, మీ యొక్క సహనముకై స్తోత్రాలు. యోబు గారిని ఎంతో మంచి సాక్ష్యం మీరు ఇచ్చినారు. ప్రభువైన క్రీస్తులో మా జీవితం కూడా ఒక మంచి సాక్ష్యంగా మార్చినారు. అనేకమైన బాధలు, నష్టాలు, కష్టాలు మన జీవితంలో కూడా కొన్ని వస్తున్నాయి. మీరు అనుమతిస్తున్నారు. కొన్ని మా మూర్ఖతనం బట్టి కూడా వస్తున్నాయి. వాటిని క్షమించండి ప్రభువా. మీరు మాకు సహనం నేర్పాలని ఆశపడుతున్నారు. మేము సహనం నేర్చుకోవట్లేదు. సహనం పోగొట్టుకొని మరి అనేకసార్లు మీకు బాధ పెట్టేవారుగా, కష్టపెట్టేవారుగా ఉంటున్నాం. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, కృప చూపించండి. బిడ్డలు ఎవరెవరు ఏ బాధలు, ఏ నష్టాలు, కష్టాలు, సమస్యలు ఉన్నారో వారికి అంత సహనం నేర్పండి. యోబు నలభై రెండో అధ్యాయం పన్నెండో వచనము వారు సమకూర్పు ఒక యోబు గారి సమకూర్పు ఒక వాగ్దానం జ్ఞాపకం ఉంచుకొని మరి యాకోబు పత్రిక ఐదు పదకొండు ప్రకారంగా సహించుకొని ముందుకు సాగడానికి మీ కృప సమృద్ధిగా మీ బిడ్డలకు దయచేయమని మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి కృతంతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.